తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఆరోగ్య శాఖలో అన్ని కేటగిరీల వైద్యరంగ ఉద్యోగులకు బదిలీలు వెంటనే చేపట్టాలని తెలంగాణ మెడికల్ ఎంప్లాయీస్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు సత్యనారాయణ రెడ్డి డిమాండ్ చేశారు. సోమవారం ఏఐటియుసి అనుబంధ తెలంగాణ మెడికల్ ఎంప్లాయీస్ యూనియన్ పదవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను పురస్కరించుకుని మహబూబా ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిలో టీజీఎంయూయు జెండాను సత్యనారాయణ రెడ్డి ఆవిష్కరించి వేడుకలను ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా సత్యనారాయణ రెడ్డి మాట్లాడుతూ ప్రభుత్వ వైద్య శాఖలో పనిచేస్తున్న వైద్య ఉద్యోగుల సంక్షేమానికి రాష్ట్ర ప్రభుత్వం పెద్దపీట వేయాలని విజ్ఞప్తి చేశారు. పీఆర్సీ ప్రమోషన్స్ ను యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేయాలని కోరారు. వైద్య శాఖలో పనిచేస్తున్న కాంట్రాక్టు అవుట్ సోర్సింగ్ ఉద్యోగులను తక్షణమే క్రమబద్ధీకరించాలని, కాంట్రాక్టు కార్మికులకు ఉద్యోగ భద్రతతో పాటు కనీస వేతనం ఇరవై ఆరు వేలకు పెంచాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వ వైద్య రంగం అభివృద్ధికి ప్రభుత్వం పనిచేస్తున్న కృషి అభినందనీయమని, ప్రభుత్వం ఏకకాలంలో వైద్య రంగంలో ఉన్న ఖాళీలను వెంటనే భర్తీ చేయాలని, వైద్య ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి ప్రత్యేక చొరవ తీసుకుని కృషి చేయాలని కోరారు. హక్కుల సాధనకై వైద్య ఉద్యోగులు రాజీలేని పోరాటంకు సిద్ధం కావాలని పిలుపునిచ్చారు.
పదకొండవ సంవత్సరం అడుగుపెట్టిన సందర్భంగా మామనాథ్ జనరల్ హాస్పిటల్ జెండా కార్యక్రమానికి వచ్చినటువంటి నా సోదరులకు మరియు సోదరులకు మరి మిగతా సిబ్బంది అందరూ కూడా శానిటేషన్, పేషెంట్ కేర్, సెక్యూరిటీ మరి అందరూ కూడా మరి అదేవిధంగా రిటైర్డ్ ఫార్మర్ సూపర్వైజర్ గౌరవనీయులు రాంప్రసాద్ సార్ గారు, మరి అరుణ్ సార్ గారు, మిగతా వారికి అందరు కూడా పేరు పేరున మరి మా ఉమ్మడి జిల్లా కార్యదర్శి మైకేల్ మనోహర్ గారు అందరు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. మరి మెడికల్ ఎంప్లాయీస్ యూనియన్ అనేది ఇప్పుడు కాదు, దాదాపుగా పంతొమ్మిది వందల యాభై మూడు కింగ్ జార్జ్ హాస్పిటల్లో డిసెంబర్ ఇరవై నాలుగున ఇరవై నాలుగున ఏర్పాటైంది. పంతొమ్మిది వందల యాభై మూడు అంటే దాదాపుగా డెబ్బై ఒక్క సంవత్సరాల నుంచి మన యూనియన్ నడుస్తుంది. అదేవిధంగా పంతొమ్మిది వందల యాభై ఆరులో ఆంధ్రప్రదేశ్ ఏర్పాటు తర్వాత కూడా ఆంధ్రప్రదేశ్ మెడికల్ ఎంప్లాయీస్ యూనియన్గా మన యూనియన్ గుర్తింపు సంఘంగా కొనసాగుతుంది. అరవై నాలుగులో రాష్ట్ర వ్యాప్తంగా ఎలక్షన్స్ అయితే అత్యధిక మెజారిటీతోన డైరెక్టర్ ఆఫ్ మెడికల్ ఎడ్యుకేషన్, వైద్య విధాన పరిషత్, ఈఎస్ఐ, ఐపీఎం అన్ని బ్రాంచుల్లో కూడా మెడికల్ ఎంప్లాయీస్ యూనియన్ గుర్తింపు సంఘంగా ఉంది. అదే గుర్తింపు సంఘం ఇప్పటికీ కొనసాగుతుంది. తెలంగాణ వచ్చిన తర్వాత రెండు వేల పద్నాలుగులో కూడా మళ్ళీ ఎలక్షన్స్ పెట్టాలంటే ఏ యూనియన్ కూడా ముందుకు రాకపోతే మన మెడికల్ ఎంప్లాయీస్ యూనియన్కే గుర్తింపు సంఘంగా కొత్త ప్రభుత్వం తెలంగాణ వచ్చిన తర్వాత కూడా మనకే గుర్తింపు సంఘం ఉంది. గుర్తింపు సంఘం అంటే దానికి ఉద్దేశము మనకు అన్ని హక్కులు ఉంటాయి. ప్రతి నెలల మీటింగు డిఎంఈ గారితోనూ కానీ, వైద్య విధాన పరిషత్ కమిషనర్ కానీ, ఈఎస్ఐ డైరెక్టర్ కానీ, ఐపీఎం డైరెక్టర్ కానీ మనకు లెటర్ ఇస్తే ఖచ్చితంగా వాళ్ళు మీటింగ్ పిలుస్తారు. మన ప మెయిన్ పర్స సమస్యలు కానీ లేదు జిల్లాలో ఉన్న సమస్యలు కూడా మనం వారి దృష్టి తీసుకుపోయి ఎన్నో సమస్యలు పరిష్కరిస్తుంటాం.
ఆ విధంగా మన గుర్తింపు సంఘానికి ప్రత్యేకత ఉంటుంది, మిగతా సంఘాలకు ఆ విధంగా ఉండదు. ఈరోజు పార్టీలు వస్తాయి, ప్రభుత్వాలు వస్తాయి, కొన్ని సంఘాలు వస్తాయి, ప్రభుత్వాలు ఉన్న దినాలు పై రోజులు చేసుకుంటాయి, డబ్బులు సంపాదించుకుంటారు, వెళ్ళిపోతారు. కానీ ఏఐటీసీ మెడికల్ ఎంప్లాయీస్ అటువంటిది ఏది చేయదు, ఎవరితోనో డబ్బులు కలెక్ట్ చేయదు. ఎవరిదైనా సమస్య పర్టికులర్గా ఉంటే శాలరీ రాలేదన్నా, స్పెషల్ గ్రేడ్ ఇంక్రిమెంట్ రాలేదన్నా, ఏదైనా కూడా చాలా జిల్లాలకు వెళ్ళి మాకు ఫోన్ చేస్తే మేము అదే పని మీద పోయి వాళ్ళు ఆ ప్రాబ్లం సాల్వ్ చేసి వస్తాం. ఎక్కడ ఎవరితోనో డబ్బులు కలెక్షన్ చేయదు. కొన్ని సంఘాలు డబ్బులు కలెక్షన్ చేస్తారు, ప్రభుత్వం పోతేనే మారిపోతారు. అటువంటి ఉద్దేశాలు మన తెలంగాణ మెడికల్ ఎంప్లాయీస్ యూనియన్కే లేదు. ఈరోజు మరి ఎన్నో సమస్యల మీద మనం పోరాడుతున్నాం. మన పీఆర్సీ కమిటీ ప్రత్యేకంగా పిలిచారు శివశంకర్ గారు ఐఏఎస్ కమిటీ పిలిస్తే మనం అన్ని క్యాడర్ల బేసిక్ పేలు దాదాపు ఇప్పుడు థర్టీ ఫోర్ థౌసండ్ చిల్లరనే ఉంది స్టాఫ్ నర్స్కు యాభై వేల ఆరు వందల రూపాయలు ఇవ్వాలని, ల్యాబ్ టెక్నీషియన్స్ ముప్పై ఒక్క వెయ్యి చిల్లర ఉంటే ముప్పై ఎనిమిది వేలు ఇవ్వాలని ఆ విధంగా మనం ప్రపోజల్ చేస్తాం. దాదాపు అవన్నీ కూడా పీఆర్సీ కమిటీలో ఒకే విధంగా ఉన్నాయి. త్రీ సెవెంటీన్ మీద కూడా ఎంతోమంది భార్య భర్తలు విడదీస్తే కూడా వారందరూ ఖచ్చితంగా ఇవ్వాలని ఏదైతే త్రీ సెవెంటీన్ సబ్ కమిటీ ఉందో దామోదర్ రాజనరసింహ వాళ్ళకు కూడా మనం రిప్రజెంటేషన్ చేయడం జరిగింది. త్రీ సెవెంటీన్లో ఎవరికైతే స్థానికత కోల్పోయినరో, ఎవరికైతే భార్య భర్తలు చూడకుండా కూడా ట్రాన్స్ఫర్ చేసిన వారు అందరికీ సరి చేయాలని చెప్పి ఒక్క సమస్య కాదు, మనం ప్రతి సమస్య మీద ఈరోజు మొన్న ప్రమోషన్స్ వైద్య విధాన పరిషత్తులో అన్ని గ్రేడ్ వన్ కాడికి సీనియర్ లిస్ట్ పెట్టించడం జరిగింది. డిఎంఈ సైడ్ కూడా అన్ని ప్రమోషన్స్ గ్రేడ్ వన్, గ్రేడ్ టూలు, nursing cadre, ఫార్మసీలో చాలా సమస్యల మీద మనం రిప్రజెంటేషన్ ఇస్తే గవర్నమెంట్ ఖచ్చితంగా స్పందించవలసిందే. ఈ రోజు కూడా మరి దాదాపుగా ఐదు వందల చిల్లర ల్యాబ్ టెక్నీషియన్ పోస్టులు పడుతుంది. మిగతా ఐదు వేల మూడు వందల అరవై పోస్టులు మన ప్రభుత్వం శాంక్షన్ అయ్యి ఫైనాన్స్ క్లియరెన్స్ అయ్యి ఎలక్షన్ కోడ్ కూడా ఉంది. ఇప్పుడు కూడా మేము దామోదర రాజనరసింహ గారికి లెటర్ తయారు చేసి పెట్టుకున్నాం. ఖచ్చితంగా రాష్ట్రంలో ఉన్న అవుట్ సోర్సింగ్ ఉద్యోగులకు ల్యాబ్ టెక్నీషియన్ కాదు, స్టాఫ్ నర్సులు అందరూ కూడా మీరు వెయిటేజ్ మార్కులు ఇవ్వాలి, ఇస్తేనే వాళ్ళందరూ సెలక్షన్ అవుతారు. కాబట్టి ఖచ్చితంగా వెయిటేజ్ మార్కులు మీరు ఇవ్వాలని చెప్పి మేము ప్రభుత్వానికి ఖచ్చితంగా డిమాండ్ చేస్తాం. అదేవిధంగా ట్రాన్స్ఫర్స్ కూడా చాలామంది ఇబ్బందులు ఉన్నారు. ట్రాన్స్ఫర్ చేయక దాదాపు రెండు వేల పద్దెనిమిదిలో టెన్ పర్సెంటేజ్ ట్రాన్స్ఫర్స్ అయితే ఎవరు కూడా లాభం జరగలేదు. రెండు వేల పన్నెండులోనే మామూలుగా ట్రాన్స్ఫర్స్ అయినాయి. మొత్తం ట్రాన్స్ఫర్స్ ఖచ్చితంగా చేయాలని చెప్పి కొత్తగా వచ్చిన నూతన గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ గవర్నమెంట్ని మనము మన యూనియన్ తరఫున రిప్రజెంటేషన్ చేస్తూ ఉన్నాం. మరి ప్రతి సమస్య ఒక్కటే కాదు, మెడికల్ ఉద్యోగులే కాదు, మెడికల్ కాంట్రాక్ట్ కూడా మన ఏఐటీసీ అనుబంధమే, వాళ్ళు మన వాళ్ళే. సమస్యలు ఏమైనా లోకల్ స్థానిక సమస్యలు చాలా దగ్గర వస్తుంటాయి. వాళ్ళకు మనకు మనకు పారామెడికల్ నర్సింగ్ జాబ్ ఈ విధంగా ఎవరికి వచ్చిన సమస్య మనం పరిష్కరించుకోవాలి అందరం కూర్చొని. వాళ్ళు వేరే కాదు, మనం అందరం కలిసి పనిచేస్తే హాస్పిటల్ పేరు వస్తుంది, హాస్పిటల్ పేరు వస్తేనే సూపరింటెండెంట్ గారు కానీ జిల్లా కానీ మంచి పేరు రావడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి వాళ్ళు వేరే కాదు, మనం వేరే కాదు, డిసిగ్నేషన్ వేరే ఉండొచ్చు, శాలరీ వేతనాలు వేరే ఉండొచ్చు, కానీ మనం అందరం కలిసే పనిచేయాలి. ఒక ఇల్లులాగా ఇది హాస్పిటల్ని మనం చూసుకొని పనిచేస్తే ముందు ముందు ఇంకా హాస్పిటల్లో రాష్ట్రంలో కూడా మంచి స్థాయికి వెళ్ళిపోతుంది. కాబట్టి తెలంగాణ మెడికల్ ఎంప్లాయీస్ యూనియన్ ఏ సమస్యను కూడా వదిలిపెట్టదు. చిన్న శానిటేషన్ కాడికి వెళ్ళి నర్సింగ్ సూపరింటెండెంట్ గ్రేడ్ టూ పోయే వరకు కూడా ఎవరి సమస్యలు ఇప్పుడు నర్సింగ్ సూపరింటెండెంట్ గ్రేడ్ టూ చాలా మంది ఇప్పుడు మన దగ్గర సునీత గారు వచ్చింది, ఆమె M L A cancer hospital branch president, దాదాపు పదిహేను ఏళ్ళ నుంచి branch president, Hyderabad branch vice president.
వైద్యుల సిస్టర్ గారు ఉన్నామే, మాణిక్య సిస్టర్, అల్బినస్ అందరూ మన ఇది గ్రేడ్ టూ పోయినాక వాళ్ళని మనం గౌరవప్రదంగా పెడతాం. ఎందుకంటే గజిటెడ్ ఆఫీసర్ అవుతారు కాబట్టి మనము గౌరవప్రదంగా పెడతాం తప్ప కానీ మన కామ్రేడ్స్ గారు అని కాదు. కాకపోతే అడ్మినిస్ట్రేషన్ పరంగా కొంతవరకు వాళ్ళు పక్కకుంటారు, గౌరవంగా మనం పిలుచుకుంటాము. మన ఆఫీస్ బేరర్లో వాళ్ళకు ప్రాధాన్యత ఇయ్యము అంతే తప్ప మిగతాది మాత్రం మన ఇప్పుడు రాష్ట్రంలో ఉన్న ఫార్మసీ సూపర్వైజర్లు కానీ గ్రేడ్ టూలు కానీ ఎవరు కూడా అందరూ కూడా మన మెడికల్ ఎంప్లాయీస్ నుంచి వెళ్ళి ప్రమోషన్ పొందిన వాళ్ళే. రానున్న రోజుల్లో కూడా గ్రేడ్ వన్ ప్రమోషన్స్ కూడా ఈ పదిహేను రోజులు దాదాపు జూలై మంత్ వరకు అన్ని క్యాడర్ల ప్రమోషన్, డిహెచ్, డిఎంఈ, వీపీల అన్ని క్యాడర్ల ప్రమోషన్స్ అయిపోతాయి, రిక్రూట్మెంట్ అయిపోతాయి. రిక్రూట్మెంట్ కూడా అందరూ బాగా కష్టపడి ప్రభుత్వం రెగ్యులర్ ఉద్యోగాలు చెందితే, ఎందుకంటే ఇప్పుడు వచ్చే ఇరవై రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు అవుట్సోర్సింగ్ రెగ్యులర్ ఎంప్లాయీకి, అదే రెగ్యులర్ ఎంప్లాయీ అయితే దాదాపు నలభై వేల రూపాయలు ఒక ల్యాబ్ టెక్నీషియన్కి వస్తుంది, స్టాఫ్ నర్స్కి వచ్చేపాటికి ఒక యాభై వేల రూపాయలు. అంటే జీతంతో పాటు మన ఉద్యోగ భద్రత కూడా ఉంటుంది. కాబట్టి మనం ఖచ్చితంగా రెగ్యులర్ ఎంప్లాయీస్కి వెయిటేజ్ మార్కులు తీసుకొని ఎన్హెచ్ఎంలతో పాటు మన అవుట్సోర్సింగ్ వల్ల కూడా తీసుకొని మరి రెగ్యులర్ ఉద్యోగాలు సంపాదించుకోవాలి. మరి మన యూనియన్ కానీ ఏ సమస్య ఉన్నా కూడా ప్రభుత్వానికి మీరు పర్సనల్ సమస్య శాలరీస్ రాకపోయినా నాకు ఒకరిద్దరు చెప్పిండ్రు, హాస్పిటల్ డబ్బులు కలెక్ట్ చేస్తున్నారు జీతాలు రాకుంటే రెండు మూడు నెలల నుంచి అని. అది ఎవరు కూడా మా దృష్టికి తేలేదు. తెస్తే సూపరింటెండెంట్ గారు చెప్తాం, డిఎంఈ గారు చెప్తాం, ఎందుకు మనం డబ్బులు ఇవ్వాలి, ఐదు వేలు మూడు వేలు కలెక్ట్ చేస్తారని మన లోపలికి వెళ్ళి ఇన్ఫర్మేషన్ వచ్చింది. మనం ఎప్పుడు కూడా ఎవరికి కూడా అటువంటిది ప్రపోజల్స్ శాలరీస్ వస్తున్నాయి మాకు శాలరీస్ చేయండి అనేది కాదు. ట్వంటీ వన్ అపార్ట్మెంట్లో మొత్తం ఎస్ఆర్ బుక్లు వస్తే మొన్న డిఎంఈలో పోయి రావడం జరిగింది. సార్ ఇవన్నీ మాకు వన్ మంత్లో క్లియర్ చేయాలి, ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి చేయలేదు, వన్ మంత్లో క్లియర్ చేయాలి సార్ అని చెప్తే మొత్తం కూడా వాళ్ళు ప్రత్యేకంగా ఇద్దరిని డిప్యుటేషన్ వేసుకొని కూడా అవన్నీ కూడా ట్వంటీ వన్ రిక్రూట్మెంట్ ఎవరైతే అయినరో స్టాఫ్ నర్సులు వాళ్ళందరూ కూడా రెగ్యులరైజేషన్ ప్రపోజల్స్ మరి పెట్టియడం జరిగింది. ఈ విధంగా ఎవరు పర్సనల్ పని ఉన్నా కూడా బ్రాంచ్ అధ్యక్షులకు కానీ మా రాష్ట్ర నాయకులకు కానీ ఏ విధమైన జిల్లాలకు వెళ్ళి కూడా అన్ని జిల్లాలకు వెళ్ళి కూడా పర్సనల్ కూడా ఫోన్ చేస్తారు. మాకేం ఇబ్బంది లేదు, మీరు చేయండి అమ్మా, మీ ఫోన్ ఎప్పుడైనా మేము రిసీవ్ చేసుకుంటాం, మీ సమస్య ఏముంటే రాసుకుంటాము, మేము రాష్ట్ర స్థాయిలో డిఎంఈలో ఏ పని ఉన్నా కూడా మేము చేపించే బాధ్యత మాదని చెప్పి కూడా మేము ప్రతి ఒక్కరికి మాటిస్తాము. మరి రానున్న రోజుల్లో కూడా మన హాస్పిటల్ ఇంకా ఇంకా ముందుకు పోయి ఎప్పటి నుంచో దాదాపు నేను ఇక్కడ ఇరవై ఏడు సంవత్సరాలు అయింది, వేరే సంఘాలు అంటూ లేవు, ఓన్లీ మెడికల్ ఎంప్లాయీస్ నేనే. మరి ఆ మెడికల్ ఎంప్లాయీస్ బలవంతంగా చాలా ఉంది, అందరు కూడా ఇక్కడికి వెళ్ళిపోయిండు కొద్దిగా వైద్య.